ఒకరోజు శ్రీకృష్ణదేవరాయల మహల్లో రాజావారి ఉంగరం దొంగతనం జరిగింది. అక్కడ పనిచేసే సోమయ్య అనే ఆయన రాజావారితో, ప్రభు, మీ గదిని సుబ్బయ్య, వీరయ్య, రామయ్య శుభ్రం చేశారు. నాకు వారి మీదే అనుమానంగా ఉంది అని చెప్తాడు. నిజం తెలుసుకోకుండా ఎవరిని అనుమానించకూడదు కాబట్టి రాజావారు తెనాలి రామకృష్ణుని పిలుస్తారు. రామకృష్ణుడు పరిష్కరిస్తాను అని చెప్తాడు. తెనాలి రామకృష్ణుడు వారికి మూడు కర్రపుల్లలు ఇచ్చి, ఇవి మామూలు కర్రపుల్లలు కాదు, మంత్రించిన కర్రపుల్లలు. దొంగతనం ఎవరు చేశారో వారి కర్రపుల్ల ఈ రోజు రాత్రికి కొంచెం పెద్దదిగా పెరుగుతుంది అని చెప్తాడు. సుబ్బయ్య, వీరయ్య, రామయ్య ఆ కర్రపుల్లలు పట్టుకొని ఇంటికి వెళ్తారు. వారిలో వీరయ్య అనే ఆయన భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే వీరయ్య దొంగతనం చేశాడు కాబట్టి. వీరయ్య ఆ కర్రపుల్ల పెద్దదిగా పెరుగుతుందని భయపడి రాత్రి ఆ కర్రపుల్లను చూసి సగం ముక్క విరిచేస్తాడు. మరునాడు ఉదయం ముగ్గురు ఆ కర్రపుల్లలు పట్టుకొని రాజావారి దర్బారుకి వెళ్తారు. ముగ్గురు వారి కర్రపుల్లల్ని తెనాలి రామకృష్ణుడికి ఇస్తారు. తెనాలి రామకృష్ణుడు వీరయ్య దొంగ అని చెప్తాడు. రాజావారు ఇంకా సభలో వారంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, నేను వారికి ఇచ్చిన కర్రపుల్లలు మామూలు కర్రపుల్లలే, మంత్రించినవి అని చెప్పి మీకు అబద్ధం చెప్పాను. దొంగ వీరయ్య అని వీరయ్యకి తెలుసు కాబట్టి రాత్రి పడుకునే ముందు ఆయన దానిని సగం విరిచేశాడు. దొంగతనం చేయటం నేరం కాబట్టి దొంగతనం చేసిన వీరయ్యకు నూరు కొరడా దెబ్బలు విధిస్తారు. రామలింగుడు తెలివికి అందరూ ఆశ్చర్యపోతారు. రాజావారు తెనాలి రామకృష్ణుడికి నూరు బంగారు నాణాలు ఇస్తారు. ఈ స్టోరీ గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి బుడ్డి టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.